Hello guys, welcome back to our channel. Friends, today video వచ్చేసి ఏంటంటే ఒక చిన్న ఎక్స్పెరిమెంట్ లెక్క ప్లాన్ చేసినాము. ఏంటంటే బాబాయ్ చీర కట్టుకొని రోడ్ మీదకి పోయి, అంటే పబ్లిక్లోకి పోయి రోడ్ మీద dance చేస్తాడు. అయితే ఎందుకు బ్రో ఇట్లాంటి వీడియోలు చేస్తారు అంటే, ఎప్పుడు కామెడీ వీడియోస్తో మీ ముందుకు వస్తాం కదా, అయితే కొద్దిగా కామెడీ వీడియోస్తో ఎప్పుడు రెగ్యులర్గా బోర్ కొడుతుందేమో అని అనిపించింది. ఒక క్రేజీ వీడియోతోటి మీ ముందరికి వస్తే మిమ్మల్ని ఎంటర్టైన్ చేసిన విధంగా ఉంటాం కదా, అంటే చేసే మాకు కామెడీగా అనిపిస్తుంది, చూసే మీకు సరదాగా ఉంటుంది. అందుకోసం అని చెప్పి చిన్నగా ఎక్స్పెరిమెంట్ లెక్క చేస్తున్నాము. బాబాయ్ రోడ్ మీద చీర కట్టుకొని dance చేస్తుంటే మన సన్నీ వచ్చేసి వీడియో తీస్తుంటాడు. అట్లా రోడ్ పొంటి పోతున్న పబ్లిక్ రియాక్షన్స్ అనేవి మనం క్యాప్చర్ చేసుకుంటాము. క్రేజీగా ఉంటుంది వీడియో, ఎండింగ్ వరకు చూడండి. బాబాయ్ రోడ్ మీదకి పోయి చీర కట్టుకొని dance చేస్తుంటావు కదా, ఏమన్నా భయం అవుతుందా?
భయం ఎందుకురా, నేను చేసేది మన సబ్స్క్రైబర్స్ కోసమే కదా. రోడ్డు మీద dance చేసు కాదు సీర కట్టుకొని పండి బొరుమన్న బొరతా.
అంతేనా?
కానీ వాళ్ళ నుంచి నేను కోరుకునేది ఒకటే, ఎవరైనా ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి, కానీ మిమ్మల్ని నవ్వించడానికి ఏదైనా చేస్తా. ఓకే,
ఓకే. అయితే బాబాయ్ ఉద్దేశం ఏంటంటే మీకోసం రోడ్ మీద వండుకొని బొరుతా ఏదంటే అది చేస్తా అంటుండు. అంటే ఇప్పుడు పబ్లిక్లో పోయి చీర కట్టుకొని dance చేయడం అంటే మామూలు విషయం కాదు కదా. ఇంతకుముందు బాబాయ్ రోడ్ మీదకి పోయి అంటే ఇట్లాంటి వీడియోలు ఎప్పుడు చేయలే, అయినా సరే ఫస్ట్ టైం అయినా అంత డేర్ చూపిస్తుండు. ఇదంతా ఎందుకోసం అంటే మిమ్మల్ని నవ్వించడం కోసం అంట. అయితే మీ నుంచి ఆయన కోరుకునేది ఏంటంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోని లైక్ చేయండి. అంటే మీ నుంచి కొంచెం సపోర్ట్ అనేది కోరుకుంటుండు ఆయన. కొంచెం సపోర్ట్ చేయండి, ముందు ముందు ఇట్లాంటి క్రేజీ వీడియోలతో మీ ముందుకు వస్తాడు. ఆయనకు కూడా కొంచెం ధైర్యంగా మోటివేషన్గా ఉంటుంది కదా వీడియోలు చేయడానికి. సన్నీ, ఇప్పుడు రోడ్డు మీదకి పోయి బాబాయ్ dance చేస్తుంటే వీడియో చేస్తుంటావు కదా, నీకేమన్నా భయం అవుతుందా?
నాకేం భయం, చేసేది ఆయన చీర కట్టుకొని, నేను జస్ట్ వీడియో తీస్తా కదా, నాకేం భయం లేదు.
అంతేనా బాబాయ్? నీకే అంతేనా?
నాకేం భయం లేదు.
అంటే మాకే భయమా వీడియో తీసిన? మాకు కూడా ఏం భయం లేదు, మేము కూడా కెమెరా పట్టుకొని పబ్లిక్ క్రియేషన్స్ అనేటివి క్యాప్చర్ చేసుకుంటాం దూరం నుంచి. క్రేజీ ఉండబోతుంది వీడియో. అయితే ఇప్పుడు వీడియోలో బాబాయ్ చీర కట్టుకుంటాడు, చీర కట్టుకొని రోడ్డు మీదకి వెళ్ళిపోయి dance చేస్తుంటాడు. పొల్లు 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 dance చేయాలి నువ్వు మొత్తం.
పొల్లు పొల్లు చేస్తా మొత్తం.
నువ్వు కింద కూడా వాడిని పడతావు, ఆల్రెడీ చెప్పేసినావు వీడియోలో.
ఏ ఇరుగా తీస్తా, ఇరుగా తీస్తా ఎట్లా అంటే అట్లే వస్తుంది, ఫుల్ dance వస్తుంది.
అంతేనా? నీకు dance వస్తుందా? వస్తుందిగా. ఓకే సన్నీ, బాబాయ్ డా బాబాయ్ రోడ్ మీదకి పోయి dance చేస్తుంటే నువ్వు క్రేజీగా నువ్వు కూడా వీడియో తీసేసాయి.
మీరు వాళ్ళు చూస్తారు కదా,
ఓకే,
మేము దూరం నుంచి పబ్లిక్ రియాక్షన్స్ అనేవి మేము క్యాప్చర్ చేసుకుంటాం. సో గైస్, ఇంకా లేట్ ఎందుకు, బాబాయ్
ఈ కిందకి వస్తుంది సూర్య, కిందికి ఎంత వస్తుంది, కిందికి కొట్టరా.
కిందికి పాయింట్ కనబడుతుందా?
ఆగు నువ్వు చెప్తాను తర్వాత.
మరి పాయింట్ ఎట్లా ఎత్తావు?
నేను స్టార్టింగే మార్చుకొని చెప్తున్నా.
లాగేసుకో, నీకు మళ్ళీ రోడ్ మీద dance చేసేటప్పుడు మళ్ళీ నీకు ఇబ్బంది అవుతుంది. నా మాటిని బాబాయ్, చీర కట్టుకొస్తుందా నీకు? అంటే చీర నీకు ఎప్పుడు ఎవరు ఎప్పుడు నేర్పి ఎవరు నేర్పిరు?
ఒక్క నిమిషం ఇట్లా కట్టుకోవాలి.
అంటే చీర బాగానే కట్టుకుంటున్నావు కదా.
ఏ చే నాకెవరు నేర్పిర్రా?
జస్ట్ చుట్టుకొని ఇటు సింగిల్ పోసి ఇటు కొంగేస్తే అయిపోతుంది కదా.
అయితే బాబాయ్ చీర కట్టుకోవడం అయితే ఫినిష్ అయిపోయింది. బాబాయ్ దా.
షకాయరా షకాయరా.
ఓకే, అయితే ఇప్పుడు రోడ్ మీదకి పోయి dance చేస్తారు కదా మీరు ఇప్పుడు, అంటే నువ్వు dance చేస్తావు, సన్నీ మనోడు వీడియో తీస్తుంటాడు కదా.
వీడియో తీసి వీడియో తీస్తాడు
అయితే శాంపుల్గా ఒక స్టెప్ ఇడి.
ఏనా?
అయితే మన బాబాయ్ నిన్న సడన్గా dance నాకు వస్తలేదురా అన్నాడు, ఇప్పటిదాకా వస్తుందని చెప్పి చాలా బిల్డప్ ఇచ్చిండు కదా. టైంకి వచ్చేసరికి మీరు నేర్పిర్రా కొన్ని స్టెప్పులు అని చెప్పేసి అన్నాడు. అయితే ఇప్పుడు బాబాయ్కి కొన్ని స్టెప్పులు నేర్పియబోతున్నాము. ఆ బాబాయ్ ఇప్పుడు నేను ఎట్లా చేస్తున్నా అట్లా చేసి కొద్దిగా చూసుకొని నువ్వు రోడ్డు మీద వేసేసేయాలి స్టెప్స్, ఓకేనా?
ఓకే
యాజ్ is చెయ్యి, మళ్ళీ నాకు వత్తలేదురా అంటే కాదు. సన్నీ నువ్వు మ్యూజిక్ పెట్టు.
ఓకే ట్రై చేస్తా.
ఇగో ఇట్లా ఇట్లా కదులు కదులు, నీకు రాకపోతే ఇగో చెప్పాను నీకు మూమెంట్ ఆడున్నావు కదా, కొంచెం కదులు. నువ్వు ఎవరిని చూస్తే చుట్టుపక్కల జనాలను చూస్తే నీకు నవ్వు వస్తుంది, నువ్వు ఎవరిని చూడద్దు, అర్థమైందా? ఫస్ట్ నన్ను చూడు, నువ్వు మ్యూజిక్ పెట్టు.
నీ చేసినట్టయితే నాకు వస్తలేదు, మొత్తమే వస్తలేదు.
నువ్వు నా యాజ్ is నన్ను చూసి కాపీ కొట్టకే. నువ్వు మూమెంట్ ఏంటంటే కాళ్ళు చేతులు ఊపుకుంటా అటు ఇటు కదలాలి అంతే. నీకు వచ్చినది ఏంది, కాళ్ళు చేతులు ఊపుకుంటా నువ్వు అటు ఇటు కదులు, నీకు యాజ్ is చేయాల్సిన అవసరం లేదు.
ఇంకా వేరేదిరా, వేరే వేరే సాంగ్ పెట్టు. చీ
నువ్వు చాటల్లో పెట్టు, చాటల బ్యాండ్ పెట్టు, ఎగురు నువ్వు మూమెంట్ అటు ఇటు కదులు కూడా, సిగ్గుపడకు సిగ్గుపడకు, అస్సలు అవసరమే లేదు, సిగ్గు అవసరం అవసరం లేదు. ఏయ్ స్టెప్ అయ్యి ఎగురు, అటు ఇటు కదులు కదులు, అటు ఇటు కదులే. ఇంకా నవ్వద్దు, నవ్వితే మొత్తం ఫెయిల్ అయిపోతుంది వీడియో.
ఏం కాదు, ఇట్నే ఎగరంది.
ఇగో వీడియో మొత్తం నువ్వు నవ్వితే వీడియో మొత్తం ఫెయిల్ అయిపోతుంది, మొత్తం నీ మీదనే డిపెండ్ అయింది. ఇగో చెప్పాను, నీకు అర్థమైందా? నువ్వు యాజ్ is నా లెక్కనే వేయాల్సిన అవసరం లేదు, నువ్వు ఏం చేస్తే చెప్పాలా
ఇట్లనా?
గంతే గంతే.
ఇది ఒక్కటే వస్తుంది
ఇగో గది కాదు బాబా, ఇక కొత్తగా ఒకటే ఇక జనాలకు చూసి చూసి బోర్ కొడుతుంది కదా.
ఇట్లా.
ఇగో కొన్ని స్టెప్పులు నేర్పిస్తా. ఫస్ట్ ఇగో వీడికి వస్తావు, ఫస్ట్ కొంగుతో ఒక సర్కిల్ ఇగో రెండు మూడు రెండు రౌండ్లు తిరుగు, ఎందుకంటే మంచి ఒకటి రౌండ్ తిరిగితే అంత లేదు మజా. ఇట్లా కొంగు మొత్తం ఇట్లా ఇట్లా ఊడాడ పడాలి, ఇట్లా మందికి ఉంటారు కదా, గిట్ల వచ్చి ఇగో లేకుంటే ఇగో గిట్లా, ఇగో బాబాయ్ ఇగో లేకుంటే ఇగో గిట్లా, ఇగో గిడికి వస్తావు కదా, ఒక దగ్గరనే ఉండి అనుకుంటా కొంగు ఇప్పి కదా, చీర కట్టుకుంటే కొంచెం లేడీస్ లెక్క.
తిరిగి.
ఇగో ఇగో
dance పాడు కానీ
ఇగో చెప్పేది నువ్వు ఏం చేస్తావు అంటే జస్ట్ ఇగో ఇట్లా నువ్వు ఇగో కొంగిప్తావు.
నాకు dance వస్తలేదు.
ఇగో చెప్పేది నువ్వు పబ్లిక్ అక్కడ ఉన్నారనుకో, నువ్వు కొంగి ఇప్పి ఇగో వాళ్ళని ఇగో ఇందాక నార్మల్గా వస్తావు, వీళ్ళు ఒక దగ్గర ఇట్లా ఇప్పి ఒక దగ్గర కాదు తిరుగుడు.
అది వచ్చు అది వచ్చు.
ఇగో ఇట్లా నడుచుకుంటా ఇట్లా ఇట్లా నడుము చేతి పెట్టుకుని ఇగో ఇట్లా వచ్చి ఇగో ఇట్లా ఒక రౌండ్ కొట్టి తర్వాత సన్ని మనోడు ఎదురుగా వచ్చి వీడియో తీస్తూనే ఉంటాడు. మనం కెమెరా కెమెరా ఎటుంటే అటే నువ్వు dance.
నడుము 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 నడుము.
బాబాయ్ ఓ బాబాయ్ ఒక సైలెంట్ సైలెంట్గా ఉన్నారు మీరు.
గిడి
బాబాయ్ నువ్వు అడిగే బస్ పక్క పోటీ అయిపో.
ఏ గాడేవాళ్ళు చేస్తారు?
ఆ బస్సులో ఆ బస్సులో ఉన్న వాళ్ళ రియాక్షన్స్ తీసుకుందామే. ఆ బస్ పక్క పోటీ అయిపో పోయి
వద్దురా బాబు గాలేట చూస్తురా.
వాళ్ళ రియాక్షన్సే కావాలి కదా మనకు.
కాదు కాదు, ఏం చేయను పన్నా, మనం బస్సులో కూర్చోవాలి ఆల్రెడీ. ఇప్పుడు Gajwel నుంచి జైపూర్కి వచ్చే బస్సు ఉంటుంది కదా, మనం ఆల్రెడీ ఎక్కాలి. ఈయన ఆయనతో మనం ఆల్రెడీ ఎక్కి వీడియో చూస్తుండే వెనక్కి వెళ్ళి, ఈయన ఆయనతో ఈయన ఆధార్ కార్డు పట్టుకుని వచ్చి నాకు ఫ్రీ టికెట్ కొట్టి.
అట్లే చేద్దామా మరి?
ఆట చేద్దాం పక్క.
ఇప్పుడు కాదు తర్వాత.
చూడు.
చూసిరుగా ఇప్పటిదాకా వీడియో. రోడ్ మీదకి వచ్చి పబ్లిక్లో dance చేయమంటే మనోళ్ళు చాలా భయపడుతున్నారు. ఎట్లా అనిపిస్తుంది?
అరే ఫుల్ భయం అవుతుందిరా.
బాబాయ్, రోడ్ మీదకి పోయి చీర కట్టుకొని dance చేస్తుంటావు కదా, ఏమన్నా భయం అవుతుందా?
భయం ఎందుకురా, నేను చేసేది మన సబ్స్క్రైబర్స్ కోసమే కదా. రోడ్డు మీద dance చేసుడు కాదు సీర కట్టుకొని పండి బొర్రుమన్న బొర్తా. రోడ్డు మీద dance చేసుడు కాదు సీర కట్టుకొని పండి బొర్రుమన్న బొర్తా.
పండి బొర్రుమన్న బొర్త.
ఏమన్నావు?
నేను అనుకున్నా కానీ అయితే లేదురా.
ఏమైనా చేస్తాను సబ్స్క్రైబర్స్ కోసం.
నీకు ఎట్లా అనిపిస్తుంది
నాకు కొంచెం ఇటు అనిపిస్తుంది, గిల్టీగా అనిపిస్తుంది కొంచెం.
నాకు కొంచెం ఇటు అనిపిస్తుంది, గిల్టీగా అనిపిస్తుంది కొంచెం.
సన్నీ? ఇప్పుడు రోడ్డు మీదకి పోయి బాబాయ్ dance చేస్తుంటే వీడియో చేస్తుంటావు కదా, నీకేమన్నా భయం అవుతుందా?
నాకేం భయం, చేసేది ఆయన చీర కట్టుకొని నేను జస్ట్ వీడియో తీస్తా కదా, నాకేం భయం లేదు. చేసేది ఆయన చీర కట్టుకొని నేను జస్ట్ వీడియో తీస్తా కదా, నాకేం భయం లేదు.
ఏం భయం లేదు.
చూసిరు కదా, అయితే మనోళ్ళు పబ్లిక్లోకి వచ్చి dance చేయమంటే అప్పుడేమో ఇంటికాడనేమో చేస్తాం, వీడికి వచ్చినాక భయపడుతుండు, ఉత్తగా పబ్లిక్లో నడుచుకుంటూ తిరుగుతుండు, కానీ dance మాత్రం చేయ అంటుండు. చేస్తావా?
చేయరా dance చేయ చెయ్య ఫ్రెండ్స్, ఇక నాతో అయితే లేదు, నాతో అయితే లేదు.
అటు చెప్పు వాళ్ళకు. ఏమవుతుంది? అయితే లేదా? అవుతుంది.
నాతో అయితే లేదు.
రోడ్డు మీద dance చేసుడు కాదు సీర కట్టుకొని పండి బొర్రుమన్న బొర్తా.
పండి బొర్రుమన్న బొర్త.
అవుతుంది.
నాతో అయితే లేదు.
అవ్వదమ్మా అది.
కొంచెం dance చేస్తే పబ్లిక్ రియాక్షన్స్ తీసుకుంటే వీడియో క్రేజీగా వస్తుండే, బట్ మనోళ్ళు భయపడి వీడియో చేస్తలేరు.
మంచిగా ఉంటుంది, మంచిగా ఉంటుంది.
ముట్టుకోక
మనూరోళ్ళు మనూరోళ్ళు అయ్యా
ఎవరు ఎవరు మనోళ్ళు ఏరే అయ్యా
ఏరి ఏరి సమయం లేడా?
గిలని తీసుకోరు ఇద్దరు ఇద్దరు బారా
ఇజ్జత్ పోయిందా?
బాగురా.
దా దా దూరం దూరం ఇంకెటు తిరుగుదాం, రోడ్ మీద పోదాం. నీ ఒక తిక్క తింటుంది, రోడ్ మీద పోదాం.
ఏ రోడ్డు మీకు రోడ్డు మీకు
మరి వాళ్ళు కాడ ఉండు కాదు ఒకసారి కదా.
ఇదేం కర్మరా దేవుడా.
చూసిరు కదా ఇప్పటివరకు వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఈ వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే మనలో టాస్క్ ఏంటంటే రోడ్ మీదకి పోయి పబ్లిక్లో dance చేయాలి. మన బాబాయ్ dance చేస్తుంటే సన్నీ వచ్చేసి బాబాయ్ని వీడియో తీస్తాడు. కానీ మనోళ్ళు పబ్లిక్లోకి ధైర్యంగా పోయిరు కానీ dance అనేది చేయలేకపోయారు, కొంచెం భయపడ్డారు. ఎట్లా అనిపించింది? భయపడ్డరా? ఏమైంది?
భయమైంది.
భయమైందా నీకు?
నాకు కూడా.
అయితే భయానికి కారణం ఏంటంటే బాబాయ్ పోడు పోడే ఒక బస్ స్టాప్లో చేసినాము ఫస్ట్. ఆ బస్ స్టాప్ దగ్గరికి పోయి ఒక ముసలామె అక్కడ బస్ కోసం వెయిట్ చేస్తుంది. అయితే మన బాబాయ్ రోడ్ మీద dance చేయలేక భయంతో ఆ ముసలామె దగ్గరికి పోయి బస్ ఎప్పుడు వస్తుంది అవ్వ అన్నాడు. ఆమె ఎవడరా నువ్వు అని చెప్పేసి పొల్లు పొల్లు తిట్టింది. అయితే అప్పటి నుంచి బాబాయ్కి ఇంకా అరే జనాలు తిడుతున్నారు అని చెప్పేసి భయపడి రోడ్డు మీద పోయి dance చేయలేకపోయిండు. ఇక అటు మెప్పించి ఇటు మెప్పించి ఇక బాబాయ్కి రోడ్డు మీదకి పంపించేసినాము. కానీ బాబాయ్ dance చేయలేకపోయిండు. అయితే ఉత్తగా సర్కిల్ వేసినాం. ఇక ఆ రోడ్డు మీదకి పోయి అట్లా అట్లా తిరిగిండు. వాళ్ళ రియాక్షన్స్ అనేటి ఇచ్చిన వాళ్ళు తీసుకున్నాం అంతే. అయితే ధైర్యం అనేది ఓవరాల్గా సరిపోలేదు. మీరు ఈ వీడియోకి ఒక రెండు వేల లైక్లు ఇచ్చినట్లయితే నెక్స్ట్ ఇలాంటి వీడియో అంటే భయపడకుండా బాబాయ్ చేస్తాడు. చేస్తావుగా?
చేస్తా,
ఎట్లా ఎట్లా ఎందు ఎట్లా చేస్తావు?
భయపడా చేస్తా.
అయితే భయపడ చేస్తా అంటుండు. మీరు ఒక రెండు వేల లైక్లు ఈ వీడియోకి ఇచ్చినట్లయితే నెక్స్ట్ టైం ఇట్లా భయపడకుండా పబ్లిక్లో ఏదైనా చేయాల్సి వస్తే ఖచ్చితంగా భయపడకుండా చేస్తా అంటుండు. మీరు రెండు వేల లైక్లు ఇచ్చినట్లయితే కొంచెం మాకు సపోర్టివ్గా ఉంటుంది కదా. నెక్స్ట్ ఇలాంటి వీడియో కావాలనుకుంటే ఖచ్చితంగా మీకు నచ్చిందా నచ్చలేదా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం ఇలాంటి వీడియోలు చేయడానికి మాకు కూడా ఒక అవగాహన ఉంటుంది కదా, మీరు మీకు నచ్చుందా లేదా మాకు తెలియాలి కదా. సో అందుకోసం అని చెప్పేసి కామెంట్ చేయండి. నెక్స్ట్ ఇలాంటి వీడియో కావాలంటే ఖచ్చితంగా ఒక రెండు వేల లైకులు ఇస్తారని కోరుకుంటాము. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ ఇలాంటి వీడియో క్రేజీ వీడియోతో మీ ముందుకు వస్తాము. బాయ్.